omshanti. Brahmababa అనేవారు నిందా హమారీ జో కరే మిత్ర హమారా ఓ బనే, మనల్ని నిందించే వాళ్లే మన నిజమైన మిత్రులు అని. ఆ కాలంలో ఈ ఈశ్వరీయ జ్ఞానం పట్ల సరైన అవగాహన లేనటువంటి వారు, సరిగ్గా అర్థం చేసుకోనటువంటి వారు రకరకాల దుమారాలు రాస్తూ వార్తాపత్రికల్లో ఎంతో అసభ్యమైనటువంటి పదజాలంతో ఎంతో అసభ్యకరమైనటువంటి విషయాలను వార్తాపత్రికల్లో రాశారు. చాలామంది బాబాకు చెప్పారు, బాబా మీరు వారిపై కేసు వెయ్యండి అని చెప్పేసి. కానీ బాబా అనేవారు, ఈ విశ్వంలో అందరూ కూడా పరమాత్ముని యొక్క సంతానం, భగవంతుని యొక్క పిల్లలు. ఎప్పుడైనా తండ్రి పిల్లలపై కేసు వేస్తారా? నేను వెయ్యను అనేసి. వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈశ్వరీయ జ్ఞానాన్ని అర్థం చేసుకుని మౌంట్ ఆబు వచ్చి బ్రహ్మబాబాను కలిసిన తర్వాత వాళ్ళు ఎంత పెద్ద పొరపాటు చేశారు, వాళ్ళు ఎంత నిందించారు అని వాళ్ళు చాలా పశ్చాత్తాపడ్డారు. అలాగే ఒకసారి కొందరు అగంతకులు బ్రహ్మబాబాను హత్య చేయడానికి ఒక వ్యక్తిని కూడా నియమించారు. ఆ వ్యక్తికి గురునానక్ అంటే చాలా భక్తి. బ్రహ్మబాబాను హత్య చేయడానికి గదిలోకి వెళ్ళినప్పుడు brahmababa అక్కడ ధ్యాన స్థితిలో ఉన్నారు. కానీ ఆ వ్యక్తికి brahmababa స్థానంలో గురునానక్ దేవ్ కనిపించారు. వెంటనే తన పొరపాటు తెలుసుకుని బాబా కాళ్ళమై పడి అతనిలో ఎంతో పెను మార్పు అనేటువంటిది వచ్చింది. brahmababa జీవితం యొక్క ప్రతి సెకండు, ప్రతి శ్వాస, ప్రతి ఘడియ కూడా పరమాత్ముని యొక్క సేవ, పరమాత్ముని యొక్క స్మృతి, పరమాత్ముని యొక్క తలంపులోనే ఉండేది. కాబట్టి ఎప్పుడైతే మన జీవితం అలాగా పరమాత్ముని స్మృతిలో ఉంటుందో, హత్య ఏంటి, డబ్బు లేకపోవడం ఏంటి, అనారోగ్యం ఏంటి, ఏదీ కూడా దాని మీద నిలబడదు అని పరమాత్ముని శక్తికి brahmababa యొక్క జీవితం ఒక నిదర్శనం. omshanti.